చాలామంది ఏంటంటే అర్హత ఉన్నా సరే sadarem క్యాంప్కి వెళ్ళినప్పుడు మీ అప్లికేషన్ అయితే కొన్ని కొన్నిసార్లు అయితే రిజెక్ట్ అవుతూ ఉంటుంది. సో అట్లా రిజెక్ట్ అయినప్పుడు ఏం చేయాలి అనే విషయానికి వస్తే, అసలు ఎందుకు రిజెక్ట్ అవుతుంది, ఏం చేయాలి అనే విషయాలు తెలుసుకుంటే మాత్రం సరైన ధృవపత్రాలు లేకపోతే మాత్రం రిజెక్ట్ చేస్తారు. అలాగే వికలాంగుల శాతం వికలాంగ శాతం ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే అలాంటి వారికి కూడా ఈ sadarem certificate అయితే కనుక రిజెక్ట్ చేసే అవకాశం ఉందండి. అవకాశం కాదు, ఖచ్చితంగా చేస్తారు. ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే మాత్రం ఈ sadarem certificate అయితే ఇవ్వరు. అయితే తమకు అర్హత ఉన్నా తిరస్కరించారని కనుక మీరైతే భావిస్తే మాత్రం ప్రతి సోమవారం కలెక్టరేట్లో మాత్రం ఖచ్చితంగా గ్రీవెన్స్ జరుగుతుందండి. సో అక్కడికి వెళ్ళి ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి. సో ఇట్లాగ మాకు ఫార్టీ పర్సెంట్ ఉంటుంది వికలాంగ శాతం, కానీ మేము రిజెక్ట్ అయింది మా sadarem certificate అని చెప్పేసి మీరు అక్కడికి వెళ్ళి ఒక అప్లికేషన్ పెట్టుకుంటే అలాంటి వారికి మళ్ళీ మరో ఆసుపత్రికి అయితే రిఫర్ చేస్తారనమాట, ఏది మీరు గ్రీవెన్స్లో పెట్టుకుంటే. సో అక్కడికి వెళ్ళి మీరు ఆ డాక్టర్కి చూపించుకున్న తర్వాత డాక్టర్ మళ్ళీ రిఫర్ చేసి రీఅసైన్మెంట్కి అర్హత ఉంటే మాత్రం వాళ్ళు మళ్ళీ ఓపీ ఫామ్ మీద మీ ఎలిజిబుల్ ఫర్ రీఅసైన్మెంట్ అని రాసిస్తారు. వైద్య విధాన పరిషత్కు ఒక లెటర్ రాసిస్తారనమాట. సో ఆ లెటర్ తీసుకెళ్ళి దాని ద్వారా అయితే మళ్ళీ ఆ వ్యక్తికి అసైన్మెంట్ ఇస్తే మాత్రం మళ్ళీ మీరు ఈ sadarem certificate అయితే మళ్ళీ పొందే అవకాశం అయితే ఉంటుంది.